హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇప్పుడు మార్నింగ్ అయితే పూజ చేసుకున్నానండి. ఇలా బొగడు పూలు అయితే దండది కట్టుకుని ఇలా అలంకరించుకున్నాను. ఆ పెరుమాళ్ళకి, వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవికి, ఆండాళ్ తల్లికి ఇలా అలంకరించుకున్నాను. ఇంకా దగ్గర పడిపోతుంది కదండి, మార్గశిర మాసం అయితే వచ్చేసింది. ధనుర్మాసం కూడా ఇంకా 2 రోజుల్లో స్టార్ట్ అయిపోతుంది కదా. ఆదివారం నుంచే మనకి ధనుర్మాసం కూడా స్టార్ట్ అయిపోతుంది. ఇంకా ధనుర్మాసం వచ్చిందంటే మనకి పండక్కి దగ్గరకు వచ్చేసినట్టే అనిపిస్తుంది. ఆ నెల్లాళ్ళు ఎలా గడిచిపోతుందో మనకు తెలియదు కదా. బొగడపూల దండలో ఇవాళ చాలా అందంగా అనిపించిందండి. చాలా కళగా ఉన్నారు పెరుమాళ్ళు. వెంకటేశ్వర స్వామికి, ఆండాళ్ తల్లికి, లక్ష్మీదేవికి ఇలా పటాలకి ఇలా అలంకరించుకుని ఇలా పూజ చేసుకుని ఇంకా వంట కార్యక్రమం అయితే కూడా చేసుకుందాం అనుకుంటే ఇంకా పూజ గదిలోనే అలా చూస్తూ ఉండిపోయానండి. లేక మామూలుగా బొగడపూలు అది అందంగా అనిపించే సువాసనగా ఉంటాయి కదా బొగడపూలు అనేసరికి మా అమ్మమ్మ గారి ఇంటి దగ్గర చెట్టు ఉండేదంటే అదే గుర్తొచ్చింది. ఇంకా వంటింట్లోకి అయితే ఇలా వచ్చేసి ఇంకా పూజా కార్యక్రమం అన్నీ అయిపోయాక వంటింట్లోకి అయితే ఇలా వచ్చేసానండి. చారు అది పెట్టేసుకున్నాను. ఇవాళ పనసపొట్లకాయ ఎగురు అయితే చేద్దాం అనుకుని ఇలా పనసపొట్లకాయ ఎగురు అది చేసుకుంటున్నానండి. ఇదిగోండి పనసపొట్లకాయలు అయితే ఎగురు ఇలా మామూలు ఉల్లిపాయతోనే మేము చేసేసుకుంటూ ఉంటాము. బొగడపూలు చూస్తే మా అమ్మమ్మ గారి ఇంటి దగ్గర చెట్టే గుర్తొస్తుందండి. మహావృక్షం అది, పెద్ద చెట్టు, ఇంటి ముందే ఉండేది. బొగడపూలు రాలిపోతే అది ఏరుకుని వచ్చి మళ్ళీ దండలు అయ్యి కృష్ణుడికి కట్టేవాళ్ళం. ఈ రోజు ఇలా మంచి పొజిషన్లో మేము ఉన్నాము అంటే మా అమ్మమ్మ గారి ఇంటి అనుగ్రహమే అనుకుంటాను, ఆ కృష్ణయ్య అనుగ్రహమే అనుకుంటాను. ఎందుకంటే ఆ బొగడపూలు ఏరుకుని అలా మా తాతయ్య గారికి ఇచ్చి అది దండది కట్టి ఇచ్చేవాళ్ళం అండి. అక్కడ ఏరి తెచ్చినవి దండలు అలా కట్టి పెరుమాళ్ళకి వేసేవారండి. మా తాతయ్య గారు హరినామ స్మరణే చేస్తూ ఉండేవారు. అలా పెరుమాళ్ళకి వేసి ఇప్పుడు ఇంకా మధ్యాహ్నం అయితే రెడీ అయిపోయి బజ్జీలు చేద్దామని చెప్పి ఇలా వచ్చేసానండి. బజ్జీలు అనుకోగానే ఏంటంటే సాయంత్రం బజ్జీలు బండి ఉంటుంది కదా, ఓ 10 రూపాయలు ఇచ్చి కొనేసుకుంటే అయిపోదా, మీరు బజ్జీలే చేయాలా అనుకుంటున్నారా? లేదండి, వాళ్ళు చెన్నై స్టైల్లో కొంచెం వెడల్పుగా బజ్జీలు చేసుకుంటూ ఉంటారు వాళ్ళు. అంటే మనకి స్ట్రీట్ స్టైల్లో, మనకి చెన్నై స్టైల్లో బజ్జీలు అనగానే పొడుగ్గా ఉంటూ ఉంటాయి. ఆ స్టైల్లో కొంచెం మసాలా టచ్ యాడ్ చేస్తూ ఇంట్లోనే ఇవాళ ట్రై చేద్దాం, అది మీకు షేర్ చేద్దామని ఇప్పుడు ఈ వ్లాగ్ యాడ్ చేస్తున్నాను. నాకు మధ్యాహ్నం వ్లాగ్ ఎలా జరిగింది, మార్నింగ్ ఏం జరిగింది అన్నది ఇప్పుడు మీకు చిన్న దీనిగా ఇప్పుడు మీకు చేసి చూపిస్తున్నాను, మీకు షేర్ చేస్తున్నాను. ఈ బజ్జీలు మామూలుగా మనం ఇంట్లోనే చేసుకుంటే మన హెల్తీ కూడా అనుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడైతే నేను బజ్జీలకు కావాల్సిన అరటికాయలు అయితే తీసేసుకున్నాను. నేను మొత్తం ఇదే మాకు స్నాక్ కాబట్టి ఇవాళ ఇది ఎక్కువే తీసుకున్నాను. ఒక 6 అరటికాయలు అయితే తీసుకుని దీన్ని బాగా వాష్ చేసుకుని అది ఎలా మనం కోసుకుని ఎలా మిక్స్ చేసుకోవాలో అన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. మామూలుగా నార్మల్గా మనం ముందే నూనె పెట్టేసుకోవాలి దీనికి. ఇదంతా మనం ప్రాసెస్ అయ్యే లోపల మనకు వేడి నూనె అవసరం పడుతూ ఉంటుంది. అందుకు నేను పొయ్యి అయితే వెలిగించుకుని ముందు మూకుడు అయితే పెట్టేసుకొని కొంచెం నూనె కూడా అందులో వేసేసుకొని మనం వేడి చేసుకొని రెడీగా ఉంచుకోవాలండి. కొంచెం లో ఫ్లేమ్ మనం పెట్టేసుకొని మనం ఈ బజ్జీల పిండి అయినా సరే, మనం అరటికాయలు కోసుకోవడమైనా సరే, ఈ నూనె ఇలా పెట్టేసుకుని మనం చేయడం వలన మనకి మధ్యలో ఇంకో బెనిఫిట్ కూడా ఉందండి. ఇగో అరటికాయలు అయితే ముందు మనం వాష్ చేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకుని పైన ఉన్న తొక్కంతా పీల్ చేసుకోవడానికి నేను ఇలా కత్తి పీలర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు మొత్తం మనం కోసేసుకొని మొత్తం మూటికలు ఇటు అటు మనం నార్మల్గా ఎలా అరటికాయలు కోసుకుంటామో అలాగే తీసేసుకుని, కాకపోతే దీన్ని పీల్ చేసుకోవాలి. ఆ పీలర్ అయితే ఇలా తీసుకుని మొత్తం పీల్ చేసుకుంటున్నాను. మామూలుగా రౌండ్గా మనం కోస్తూ ఉంటాం కదా, ఇది అలా కాకుండా మనం నిలువుగా కోసుకోవాలి. మాకు నిలువు బజ్జీలు అక్కడ అమ్ముతూ ఉంటారండి బయట, అది టేస్ట్గానే ఉంటుంది. కాకపోతే వాళ్ళు ఉల్లిపాయలు మిగతా మసాలా సామాన్లు ఏమీ వేయరు. మనం అది యాడ్ చేసుకుని ఎలా మన స్టైల్లోనూ చెన్నై స్టైల్లోనూ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మేము మా ఇంట్లో ట్రై చేసుకున్నది ఇప్పుడు మీకు చేసి చూపిస్తున్నాను, మీకు షేర్ చేస్తున్నాను. ఇలా నిలువుగానే కోసుకుంటూ ఉంటారండి. ఇలా అన్నీ కూడా 6 అరటికాయలు కూడా మనం ఇలా నిలువుగా కోసుకుని మనం కొంచెం పల్చగానే కోసుకోవచ్చు. మనకి కత్తికి ఎంత వీలైతే అంత పల్చగా మనం కోసుకుని ఇలా ఒక్కొక్కటి ఇలా కోసేసుకుంటున్నాను. దీనికి మనం కొంచెం మ్యాగ్నేట్ చేయాలి. అది ఏమేమి వేసి మ్యాగ్నేట్ చేస్తానో అన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు చూసారు కదా, మొత్తం ఇలా నేను అన్నీ ఇలా నిలువుగా ఇలా కోసుకుని 6 ఇలా అరటికాయలు ఇలా పెట్టేసుకున్నానండి. నేను ఎక్కువే మా ఇంట్లో తగ్గట్టు నేను క్వాంటిటీ చేసుకున్నాను. మీరు కావాలంటే ఎక్కువ తక్కువ చూస్ చేసుకోవచ్చు. మ్యాగ్నేట్ అన్నాను కదా, కొంచెం ఉప్పు అయితే దానికోసం వేసుకొని కొంచెం కారం అది వేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మనం ఇందులో మ్యాగ్నేట్ చేసుకోవడానికి మనం ఇది తయారు చేసుకోవాలి. కొంచెం నూనె, వేడి నూనె అన్నాను కదా, ఆ నూనె కూడా ఇందులో కొంచెం వేసేసుకోవచ్చు. అదే మామూలు చల్లారిందైనా పర్వాలేదు, ఇందాకే కదా పొయ్యి మీద పెట్టాను, కొంచెం గోరువెచ్చగా ఉంది. ఆ నూనె అయితే ఇందులో యాడ్ చేసుకొని మనం ఇది మిక్స్ చేసుకోవాలి. మనకి మ్యాగ్నేట్ చేయడానికి మనకి అరటికాయలు మనకి తిన్నా కూడా మనకి కారంగా ఉప్పుగా తగులుతూ మనకి బాగుంటుంది. ఇది ముందే ఇది రాసి పెట్టుకోవడం వలన మనకి అరటికాయలు కూడా నల్లగా కూడా అవ్వవండి. మనం నీళ్ళల్లో కూడా వేయకూడదు, దీన్ని మామూలుగానే పెట్టేసుకోవాలి. అందుకని ముందే మనం మ్యాగ్నేట్ చేసుకుని ప్రతిదానికి ఇలా రాసుకుంటే మనకి మసాలా ఫ్లేవర్ యాడ్ అవుతుంది. మరీ చెప్ప చెప్పగా ఉండదు, లోపల తిన్నా కూడా అరటికాయ బాగుంటుంది మనకి. ఇలా అన్నిటికీ అన్ని ముక్కలకి ఇలా మనం పట్టించాలండి. ఇలాగా రాసుకున్నది ఇలా మనం అన్ని ముక్కలకి ఇలా ఈక్వల్గా పట్టించేసి మనం రెడీ చేసుకొని ఉంచుకోవాలి. ఈలోగా నూనె కూడా వేడెక్కుతుంది కదండి. దాని తర్వాత ఇది అన్నీ ఒకేసారి ఇలా పట్టించుకుని పెట్టేసుకున్నాక ఇదిగోండి ఇలా చూసారు కదా, మనం పిండి కూడా కలిపేసుకోవాలి. దీనికి ఇది పక్కన పెట్టేసుకోవాలి. పిండి కలిపేంత వరకు ఇది కొంచెం ఊరనివ్వాలి. ఇలాగా దీంట్లో నాననివ్వాలి మనం రాసిన దాన్ని. ఇప్పుడు పిండికి ఒక గిన్నె అయితే తీసుకుంటున్నాను. ఆ గిన్నెలో నేను శనగపిండి అది తీసుకుంటున్నాను. ఇదిగోండి ప్యాకెట్ అది ఇలాగ రెడీగా నేను ఉంటుంది కదా, ఆ పిండే ఇలా కలిపేసుకుంటున్నాను. కొంచెం వరిపిండి వేసుకోవాలి. శనగపిండి నేను ఒక 2 కప్పుల దాకా వేసుకున్నాను. ఒక పావు కప్పు అయితే వరిపిండి వేసుకున్నాను.
కొంచెం ఉప్పు వేసుకుని కారం వేసుకోవాలండి. ఇందులో కారం ఉప్పు అన్నీ మనం ఈక్వల్గా ఇలా సమానంగా పొడిపిండిలోనే మనం కలిపేసుకోవాలి. అన్నీ సమానంగా కలిసేటట్టు ఈ పొడిపిండి ముందు కలిపేసుకున్నాక తర్వాత మెల్లిమెల్లిగా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. అప్పుడు పొడిపిండి ముందు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉప్పు కారం అన్నీ సమానంగా కలిసాక వాటర్ అయితే వేసుకుని కొంచెం కొంచెం మన బజ్జీ పిండి కన్సిస్టెన్సీ మనకు తెలుస్తుంది కదా, అలాగే మనం ఉండలు లేకుండా ముందు కలిపేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, ఉండలు ఇవి ఏమీ లేకుండా మనం ఫుల్గా ఇలా మనం నీళ్ళు అది వేసుకుని బజ్జీల పిండి కన్సిస్టెన్సీ అయ్యాక అప్పుడు మనం సోడా వేసుకోవాలండి. మొత్తం మిక్స్ చేసుకున్నాకే మనం సోడా వేసుకోవాలి, ముందు వేసుకోకూడదు, సరిగ్గా కలవదు. ఇప్పుడు మనం ఇలా బజ్జీల పిండి మనకి కన్సిస్టెన్సీ మనకైతే వచ్చేసింది కదండి. మరి అంత జారుగా కాకుండా పలుచగా కాకుండా ఇప్పుడైతే నాకు వచ్చేసింది. నేను మొత్తం ఉండలు లేకుండా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం సోడా వేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు నేను సోడా అయితే తీసుకున్నాను. 1 స్పూన్ కొంచెం తక్కువ తీసుకుని ఇలా వేసుకుని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. అదే దీంట్లో మనం నూనె కూడా వేసుకోవాలి. వేడి నూనె ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా వేసుకోవాలి. వేసుకొని మొత్తం సోడా నూనె మొత్తం పిండిలో బాగా కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ మనం బాగా దాన్ని కలిపితే మనకి మొత్తం పిండి అంతటికి సోడా పడుతుంది అప్పుడే. ఇదిగోండి, ఇప్పుడు మొత్తం ఇలా కలిపేసుకొని ఇలా మనం రెడీ చేసేసుకోవాలి. అరటికాయలు ఆల్రెడీ నేను మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను కదా, కారం ఉప్పు పసుపు నూనె అన్నీ రాసుకుని పెట్టుకున్నాను. నూనె అయితే ఆల్రెడీ వేడెక్కిపోయింది. నూనె వేడెక్కిందా లేదా మనం కొంచెం చిన్నది వేసుకుని చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం మనం బజ్జీలన్నీ వేసేసుకుందాం పదండి. ఇదిగోండి, మామూలుగా అందరూ జనరల్గా చేసుకుంటూనే ఉంటారు, కానీ కొన్ని టిప్స్ ఫాలో అవడం వలన కొంచెం డిఫరెంట్ టేస్టు మనకి కొంచెం డిఫరెంట్గా కూడా వస్తుందండి ఫ్లేవరు. నూనె ముందు రాసుకోవడం వలన మనకి అరటికాయలు కూడా నల్లగా అవ్వదు. ఈలోగా వేరుశనగకాయలు కూడా ఏగించేసుకుని ఉంచేసుకున్నానండి. వేరుశనగకాయలు వేయడం వలన మనకి మధ్యలో పలుకులు తగులుతూ ఉంటే ఆ నట్స్ తగిలినట్టు ఫీలింగ్ వస్తుంటుంది కదా. మామూలు బజ్జీలు మనం కొనుక్కుంటున్నప్పుడు వేరుశనగకాయలు ఇస్తూ ఉంటారు కదా, అందుకు ముందే వేరుశనగకాయలు కూడా నేను డీప్ ఫ్రై చేసుకుని ఇలా పెట్టేసుకున్నాను లాస్ట్లో ఫైనల్ టచ్ కోసం. ఉల్లిపాయలు మనం ఇది కూడా కొత్తిమీర అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. మామూలు మనం బజ్జీలు వేసుకున్నాక ఇప్పుడైతే ఇదిగోండి వేడెక్కిపోయిందా లేదా నేను చూడడానికైతే కొంచెం చిన్నది వేసి చూశాను. బాగా ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. బజ్జీలకు మనం నార్మల్గా ఎలా ముంచి ఎలా అరటికాయలు వేసుకుంటామో సేమ్ అలాగే వేసుకోవడమే. కాకపోతే రౌండ్ బదులు ఇది కొంచెం షేప్ తేడా వస్తుంది. కొంచెం మనకి ఇది కూడా తినడానికి ఇది వెరైటీగా కూడా అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు రౌండ్ బజ్జీలే మనం చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా నిలువుగా కూడా అరటికాయ బజ్జీలు చేసుకోవచ్చు అన్నది ఇప్పుడు మీకు చేసి చూపిస్తున్నాను. అదే నేను చేసుకున్నది మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇంకోటి కూడా అలాగే వేసేసుకున్నాను.
వరుసగా మనకు ఆ మూకుళ్ళో నూనెకి తగ్గట్టు మనం ఎన్ని కావాలంటే అన్ని వేసుకుని వెంటనే తిప్పకుండా మనం కొంతసేపు అయ్యాక అటు ఇటు తిప్పుతూ మనం వేగించేసుకోవడమేనండి. నిజంగా బజ్జీలు అనేసరికి మనకి టెంప్టింగ్గా ఉంటూ ఉంటుంది కదండి, బయట చూస్తే ఎక్కడైనా తినాలని అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఇంట్లో మనం హెల్తీగా ఎప్పుడైనా సరదాగా ప్రిపేర్ చేసుకునే రకం అయితే ఇప్పుడు నేను షేర్ చేస్తున్నాను. ఇంతకుముందు మనం మిరపకాయ బజ్జీలు అయితే వేసుకున్నాం కదా, ఇది అరటికాయ బజ్జీలు అంతే అనుకోండి. కాకపోతే మిరపకాయ కూడా మనకి నిలువుగానే వస్తూ ఉంటుంది. అందులో స్టఫ్ అయితే నేను ఇంతకుముందు చెప్పాను కదా, వాము మనం ఇది అది పెట్టుకుని వామ్ అది రాసుకుని పెట్టుకుంటే బాగుంటుంది. శనగపిండిలో కొంచెం వామ్ అది వేసుకుని మిరపకాయలు స్టఫ్ చేసుకోవడం కూడా ఇంతకుముందు షేర్ చేశాను కదా, అలా కూడా చేసుకోవచ్చు. అరటికాయలో ఇప్పుడు కారం రాసుకోవడం వలన మనం మధ్యలో తింటున్నా సరే మనకి ఆ కారం ఉప్పు అన్నీ తగులుతూ అంత మనకి అరటికాయ కొంచెం టేస్ట్ లేకుండా ఉంటుంది మామూలుది అయితే. ఇది అరటికాయ కూడా టేస్ట్ లోపల తిన్నా కూడా బాగుంటుంది అని అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్కటి ఇలా మనం వేగించేసుకొని కొంచెం లో ఫ్లేమ్లో వేగించుకుంటే లోపల అరటికాయ కూడా ఉడుకుతుందండి. ఎందుకంటే మనం నిలువుగా కట్ చేసినప్పుడు ఏమైనా కొంచెం దలసరైనా ఇదైనా కూడా మనకు ఉడికిపోతే కొంచెం సాఫ్టీగా ఉంటుంది అరటికాయలు. ఈరోజు బొగడు పూలు చూస్తే మా అమ్మమ్మ గారి చెట్టు అన్నాను కదండి, నెల్లాళ్ళు సెలవులకి వెళ్ళేవాళ్ళం కదా, అక్కడైతే బొగడు పూలు బొగడకాయలు అన్నీ ఏరుకుని అప్పుడు సరదాగా తింటూ ఉండేవాళ్ళం. బొగడకాయలు తినకూడదు అని అంటున్నా సరే అదేంటోనంటే తినాలని అనిపించేది. మామూలు పువ్వులు రాలిపోయి చాలా ఎక్కువ కింద పడిపోయేవండి. అలా ఏరుకుని దాన్ని నీళ్లు చల్లి మళ్ళీ దండలు కట్టి మా తాతయ్య గారికి ఇచ్చేవాళ్ళం. పూజ చాలా బాగా చేసేవారండి మా తాతయ్య గారు. ఎంతసేపు హరే రామ హరే రామ హరే రామ హరే రామ అనుకుంటూనే ఉండేవారు. ఇప్పుడు ఆ బొగడు పూలు ఇవాళ నేను వేసుకుని పూజ చేసుకున్నా సరే నాకు అలాగే అనిపించింది. పంపించిన వాళ్ళకి చాలా thanks అండి, కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. బొగడు పూలు చూశాక మళ్ళీ చాలా రోజుల తర్వాత మా అమ్మమ్మ గారి ఇంటి బొగడు చెట్టు గుర్తొచ్చింది. అందుకే ఇందులో నాకు సంతోషంగా అనిపించి ఇప్పుడు చెప్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు మనం అయితే రెడీ అయిపోయింది అరటికాయ బజ్జీ. చూడగానే టెంప్టింగ్ బౌల్ అంటాం కదా, అలాగే అనిపించింది. మనం ఇలా రెడీ చేసుకుని ఒక్కొక్కటి పెట్టేసుకోవడమే, మిగతాయి కూడా ఇలాగే వేగించేసుకోవడమేనండి. మిగతా అరటికాయలు కూడా మనం అలాగే ఇప్పుడు ముందు ఎలా చేసుకున్నామో అలాగే ముంచేసుకుని మనం ఒక్కొక్కటి ఇలా వెడల్పుగా పొడుగ్గా వేసుకోవడమే. చెన్నై స్టైల్ అరటికాయ బజ్జీలు అయితే ఇలాగ వచ్చేస్తాయండి. మామూలుగా మనం ఇలా రెగ్యులర్గా అయినా ఎప్పుడైనా మనకి ఈవినింగ్ స్నాక్ అనుకుంటాం కదా, వర్షాలు పడినప్పుడు మనకి ఎప్పుడైనా ఇంట్లో తినాలన్నప్పుడు బజ్జీ పిండి ఒక అరటికాయ ఉంటే రెడీగా మనం చేసి పెట్టేయచ్చు. మనం ఉప్పు కారం సోడా అన్నీ సమానంగా ఇలా వేసుకుంటే మనకి బాగుంటుందండి. ఇదిగోండి ఇప్పుడు రెండో వాయి కూడా నాకు రెడీ అయిపోయింది. తీసి అన్నీ పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇవాళ కొంచెం చెప్పాను కదా ఎక్కువే వేసుకుంటున్నానని. ఇది ఇప్పుడు అలాగే మిగతాయి ఉన్నాయి కూడా ఒక్కొక్కటి వేసేసుకుంటున్నాను. అండ్ మీరు ట్రై చేసి కూడా ఇది ఎలా వచ్చింది అన్నది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా ఈ వ్లాగ్స్ ఎలా ఉన్నదని తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి వీడియో చూడడం. ఇప్పుడైతే మొత్తం రెడీ అయిపోయిందండి. ప్లేట్లోకి అయితే అన్నీ ఒక్కొక్కటి తీసేసుకున్నాను. దీన్ని సర్వ్ చేసుకోవడానికి ఆనియన్స్ చెప్పాను కదా, ఆనియన్స్ కొత్తిమీర మాకు ఇక్కడ వేరుశనక్కాయలు కూడా వేస్తూ ఉంటారు. అలా దీనికి నిమ్మకాయ రసం అన్ని ఆనియన్స్ అన్నీ దీంట్లో మిక్స్ చేసుకుని నేను వేరుశనక్కాయలు ఇంతకుముందే వేగించుకుని రేపు పెట్టుకున్నది ఇది ఇందులో కలిపేసుకుని కొంచెం నిమ్మరసం ఇందులో యాడ్ చేసుకొని మనం దానికి స్టఫ్ అనుకోవచ్చు, లేకపోతే తినడానికి పక్కన ఇది అనుకోవచ్చు, ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం అనుకోవచ్చు. కొంచెం ఆనియన్స్ అవి వేసుకుని నిమ్మరసం కొత్తిమీర ఇలా మొత్తం మిక్స్ చేసేసుకుని మనకి దానికి నంచుకోవడానికి ఇలా పెట్టుకుంటే బాగుంటుందండి. జనరల్గా అయితే మధ్యలో కోసుకుని అది యాడ్ చేసుకోవచ్చు, అలాగైనా పెట్టుకోవచ్చు, లేకపోతే తింటున్నప్పుడు అది నంచుకునైనా తినచ్చు పక్కన, అది రెండు ఎలాగైనా చేసుకోవచ్చండి. అలా బాగుంటుంది. ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసుకుని దీన్ని నేను మీకు టేస్ట్ చూసి చెప్తాను. ఇదిగోండి ఒక రెండు అయితే నేను తీసుకుని పక్కన అయితే ఉల్లిపాయలు అన్నీ నేను కలిపి పెట్టుకున్నాను కదా, నిమ్మరసం అన్నీను, దాన్ని ఇలా నంచుకొని ఇలా మనం తింటే చాలా సూపర్గా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేసుకోవాల్సిన రెసిపీ. ఇంతకుముందు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు డెఫినెట్గా ఇది మీరు ట్రై చేసుకుని నాకు కమెంట్ సెక్షన్లో ఎలా ఉన్నది అన్నది కమెంట్ చేసి చెప్పండి. చూసారుగా లోపల అరటికాయ కూడా బాగా ఉడికిపోయి బాగా సాఫ్ట్గా టేస్టీగా కూడా ఉంటుంది. మనకి ఇలా చింపితే ఇలా వచ్చేస్తుంది. దాన్ని ఇలా ఉల్లిపాయలు నంచుకుని మనం టేస్ట్ చూడాలి, టేస్ట్ తినాలి. ఇగోండి నిజంగా సూపర్గా ఉంది. డెఫినెట్గా ట్రై చేసుకోవాల్సిన రెసిపీ. అలా నాకు మెత్తగా అలా జారిపోతుంది, చాలా బాగుందండి. డెఫినెట్గా మీరు ఈ వర్షాకాలంలో ఎంజాయ్ చేయవలసిన రెసిపీ స్నాక్ ఇది. డెఫినెట్గా అరటికాయ బజ్జీ అనుకునేసరికి చాలా బాగుంటుంది కూడానండి. ఇదిగోండి మధ్యలో చూసారా ఎలా ఉందో, మనకి మెత్తగా కూడా ఉంటుంది. అరటికాయ దలసరిగా ఏమి అయిపోదు. రెగ్యులర్ టిఫిన్స్ బోర్ కొడుతుంది అని అనిపించినప్పుడు ఇలా స్నాక్ డెఫినెట్గా ట్రై చేసుకొని నాకు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేసి చెప్పండి. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.